అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, యెహోవా కలిగినది కనులకు ఆశ్చర్యము. కీర్తన 118:23. అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యము. అవును, యెహోవా వలన కలిగిన కార్యాలు ఏవైనప్పటికీ అవి మన కనులకు ఆశ్చర్యమే. 22వ వచనం, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఈ మాటను ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి, ఆయన శిలువ మరణాన్ని గురించి ఆయన ప్రజలందరూ, పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు తృణీకరించి శిలువ మరణాన్ని పొందినట్లుగా ఆయన్ని అప్పగించినప్పటికీ ఆయన తన శిలువ మరణ పునరుత్థానముల వలననే మన మానవాళికి రక్షణ కారణమగునట్లుగా దేవాది దేవుడు నజరేయుడైన యేసును గూర్చిన సంఘటనను మరి తెలియచేసే ప్రవచన వాక్కుగా ఇది చూడవచ్చు. Praise lord. అలాగనే మన కొరకు దేవుడు చేస్తూ ఉన్న కార్యాలు, చేయబోతూ ఉన్న కార్యాలు ఎన్నో మన కనులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటున్నాయి. యెషయా 54:15 వచనంలో, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. Praise lord. ఇది మన కనులకు ఆశ్చర్యమే. అలాగే 17వ వచనంలో, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఇది కూడా మన కనులకు ఆశ్చర్యమే. సామెతలు 16:7లో చూస్తే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వారి శత్రువులను సహా మిత్రులుగా చేయును. ఇది మన కనులకు ఆశ్చర్యమే. ద్వితీయోపదేశకాండం 28:7లో, నీ మీద పడు శత్రువులను యెహోవా మరి వారిని నీ ఎదుట వారిని హతమగునట్లు చేయును. వరకు ఒక త్రోవ నీ మీదకి వస్తారు, బయలుదేరి వచ్చి మరి 7 త్రోవలను నీ ఎదుట పారిపోతారు. ఇది కూడా మన కనులకు ఆశ్చర్యమే. లేవికాండం 26వ అధ్యాయం 7 నుంచి 8 వచనాలు చూస్తే, మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గం చేత పడెదరు. మీలో 5గురు 100 మందిని, 100 మంది 10,000 మందిని మరి తరుముదురు. ఇది కూడా మా కనులకు ఆశ్చర్యమే. ఇంకా చూస్తే మరి కీర్తన 23:5, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. ఇదిను మన కనులకు ఆశ్చర్యమే. మరో అద్భుతమైనవి, మన కనులకు ఆశ్చర్యకరమైనవి వాక్కులు చూస్తే ఏమంటే, యెషయా 54:5 వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు. ఆ పరిశుద్ధ దేవుడే నీ విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. ఆయన పేరు యెహోవా. Praise lord. ఇది కూడా మన కనులకు ఆశ్చర్యమే.
యెషయా 57:15 వచనంలో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధ దేవుడునైనా నిత్య నివాసినైన వాడు ఏమంటున్నాడంటే, మరి నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును మరి వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను అని చెబుతా ఉన్నాడు. ఇది కూడా మన కనులకు ఆశ్చర్యమే. ఇట్లా మరి మన దేవుడు మన కొరకు చేసిన, చేస్తూ ఉన్న, చేయబోతూ ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు ఎన్నో ఎన్నెన్నో కోకొల్లలు. ఇంకనూ వేరే వేరే కోణాల్లో మనం చూసినట్లయితే అవి వివరించడానికి సమయం సరిపోదు, అలాగే మన ఊహకు అందదు. ఎన్నో ఉన్నాయి. ఇటు రీతిగా దేవుడు చేసిన కార్యాలను బట్టి, మన కనులకు ఆశ్చర్యకరంగా కనబడే ప్రతి కార్యాలను బట్టి కూడా ఆయనను స్తుతించి కొనియాడి ఘనపరచబద్ధులమై ఉన్నాం కాదా? అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా మా ప్రభువా, నీవు చేసిన నీ కార్యములన్నీ, నీ చేతి పనులన్నీ బహు ఆశ్చర్యములు, మిక్కిలి అద్భుతములు. వాటిని వివరించ అనుకుంటున్న మా నోర్లు సరిపోవు. మా జీవితకాలం అంతయు నిన్నే కొనియాడుతూ, నిన్నే మ్రొక్కుతూ, నిన్నే దేవుడిగా మ్రొక్కుతూ, నిన్నే వెంబడిస్తూ, నిన్నే కొనియాడుతూ, నిన్నే ఘనపరచుచు ఉండే భాగ్యము నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రేస్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.